హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీ ముందుకు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా అందరికీ ఉపయోగపడేది, ఆరోగ్యకరమైనది. వేసవికాలం వచ్చేసింది కదండి, అందులో ఉష్ణోగ్రత కూడా చాలా ఎక్కువగా చూపిస్తుంది. మనం భరించలేకపోతున్నాం వేడిని, చెమటలు కూడా ఎక్కువ వస్తుంది. మన ఒంట్లో వేడి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీని చల్లబరుచుకోవాలని ఒక మంచి ఐటెంను మీ ముందుకు తీసుకొని వచ్చానండి. అది కూడా అందరికీ తెలిసినదే, మన ఆంధ్ర స్పెషల్ కూడా అది. అదే అండి రాగి సంకటి. అందరూ రాగి పిండితో చేస్తారు కదండి, అది కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అందుకోసం నేను బియ్యంతో తయారు చేస్తానండి రాగి సంకటి. అది చాలా టేస్ట్ బాగుంటుందండి, రుచిగా కూడా ఉంటుంది. ఏ ఏ రకమైన మన పదార్థాన్ని చేసుకున్నా కూడా, అంటే తాలింపు కానీ, పులుసులు కానీ, పప్పుతో కానీ, పచ్చళ్ళతో కానీ తినచ్చండి. మజ్జిగ కూడా వేసుకొని, పెరుగు వేసుకొని కూడా మనం తినచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా తినచ్చు. మనం ఒంట్లో ఉండే మన ఒంట్లో ఉన్న వేడిని కూడా మనం తగ్గించుకోవచ్చు. వారంలో రెండు సార్లు మూడు సార్లు కూడా మనం ఇది చేసుకొని తినచ్చు కూడా. దానికి కావలసిన పదార్థాలు మీ ముందుకు చూపించేదానికి మీ ముందుకు వచ్చాను. నేను ఈ కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. దానికి మూడు గ్లాసులు నీళ్ళు, ఈ గ్లాస్తో మూడు, రాగి పిండి మూడు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు ఈ బియ్యంని ఈ బియ్యంని మనము ఆల్రెడీ నేను ముందు వీడియోలో అన్నం ఎలా వండుకోవాలో కూడా చూపించానండి, అది ఉంది, వీడియో కూడా ఉంది. ఇప్పుడు దీన్ని గంట సేపు నేను బియ్యాన్ని నానబెట్టేసానండి. నానబెట్టి ఇప్పుడు ఉడికిస్తున్నాను చూడండి. ఇప్పుడు మొత్తము అన్నం అంతా ఉడికిపోయింది చూడండి. బాగా అన్నం అంతా మొత్తం ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు, అంటే మన టేస్ట్కి తగినంత, అలానే కొంచెం నెయ్యి వేసుకుంటే మనకు ఇంకా బాగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు రాగి పిండి మనం దీంట్లో కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసేసి ఉంటలు కట్టుకోకుండా మనం రాగి పిండిని కలుపుకోవాలి.
ఈ విధంగా మనము చేసుకోవాలి. ఇట్లా పల్చగా చేసేసుకొని పెట్టేసుకొని వెంటనే మనము సిమ్లో పెట్టేసేసి మనం పిండిని కలిపేయాలి. చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకు రాదేమో అని భయపడాల్సిన పనే లేదు దీనికి. చూడండి, ఉంటలే కట్టలే చూడండి. దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే మనకి బాగుంటుంది. కొద్దిగానే, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక స్పూను మెత్తటి ఉప్పు వేసుకోవాలండి. నెయ్యి మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం లిక్విడ్గా ఉంది కాబట్టి నేను కొంచెం రెండు స్పూన్లుగా వేస్తున్నాను. ఇప్పుడు అంతా బాగా మనము కలపెట్టుకోవాలి. చాలా ఈజీగా అయిపోయింది కదా, తొందరగా అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మనకి ఈ వేడి తట్టుకోవాలంటే మనము ఇట్లాంటివన్నీ చేసుకొని మనము శరీరాన్ని చల్లబరుచుకోవాలండి. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. చాలా వేడిగా ఉంది. సూర్యుడు చాలా బాగా ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అంతా రెడీ అయిపోయింది. సంకటి మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆలస్యం ఎందుకు, చూడు మెత్తగా అయిపోయింది. తట్టలో పెట్టుకొని మీరు ఏం ఐటెం చేసుకోంటే పప్ప, పులుస, లేకపోతే పచ్చడ, అట్లా ఏవి చేసుకుంటే అవి చేసుకొనేసేసి తట్టలో పెట్టుకొని తినేయడమే, అంతే, సింపుల్. రాగి సంకటి రెడీ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.